తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పటికే ముసలం. నిజం చెప్పాలంటే ఎన్నికలు గెలిచినప్పుడే అరవై నాలుగు సీట్లతో గెలవడం వల్ల, అంటే మ్యాజిక్ ఫిగర్ అరవై, అంటే ఎక్స్ట్రా వచ్చేసి ఒక నాలుగు సీట్లు వచ్చాయి. అందులో సిపిఎం సిపిఐ ఒకటి వచ్చింది, అరవై ఐదు అనుకోండి. కానీ అంత సరిపోదు, కనీసం డెబ్బై ఐదైనా ఉండాలి, అంటే ఒక బలంగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డికి పడడం లేదు. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలంటున్నాడు. అందుకోసమని బహిరంగంగానే రేవంత్ రెడ్డిని తిట్టినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డికి పడకపోవడం వల్ల రాజగోపాల్ రెడ్డి దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. వాళ్ళందరితో రహస్యంగా భేటీ అవుతున్నాడంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి ఈ మధ్య. దానికి రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ అదేమీ లేదు, కేవలం సీఎం రేవంత్ రెడ్డితో నాకు విభేదాలు ఉన్నటువంటి సమయంలో నన్ను పరామర్శించడానికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలతో నేను మాట్లాడాను తప్ప ఆ భేటీ అయితే ఏం లేదు, రహస్య భేటీ ఏం లేదు, విభేదాలు ఉన్నమాట వాస్తవమే అంటూ ఆయన అయితే చెప్పుకొచ్చాడు. కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వర్గీయులు మాత్రం ఖచ్చితంగా మా వాడి దగ్గర ఒక ముప్పై ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఏ క్షణం ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ కొంతమంది ఉన్నారు బీఆర్ఎస్ దగ్గర. ఇప్పటికే బీఆర్ఎస్ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి పది మంది ఎమ్మెల్యేలపై వేటు వేయమని సుప్రీంకోర్టులో చాలా బాగా డిమాండ్ చేస్తుంది బీఆర్ఎస్. దానికి ఇప్పుడు స్పీకర్కే అప్పచెప్పింది సుప్రీంకోర్టు, అది మీరు ఏం చేస్తారో చూసి చేయండి అని. ఇప్పుడు ఐదుగురు మంది ఎమ్మెల్యేలను అయితే వేటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరో ఐదు మంది ఎమ్మెల్యేలపై ఇంకా తర్జం బర్జం పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు గనక ఒకవేళ ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కి చెందినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే బీజేపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి ఒకవేళ కూటమిగా ఏర్పడి కాంగ్రెస్ని దించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోందంటూ కొంతమంది చెప్తున్నారు లోపల రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే కర్ణాటక, మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో చూశారు కాబట్టి ఏ క్షణం ఏదైనా జరగవచ్చు అన్న విధంగా. అదే గనక జరిగితే మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగని ఇప్పట్లో కూల్చే ప్రసక్తి కూడా లేదు. బీజేపీ ప్రస్తుతానికైతే ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటుంది.